వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఎప్పటికీ బాలుడైన శివపార్వతుల సిద్ధి బుద్ధి వినాయకుడు. ఎప్పటికీ బాలుడైన శివపార్వతుల సిద్ధి బుద్ధి వినాయకుడు. చెప్పరాని మహిమలెన్నో చేసి చూపి అలరించు బాలుడు. చెప్పరాని మహిమలెన్నో చేసి చూపి అలరించు బాలుడు. ఎప్పటికీ బాలుడైన శివపార్వతుల సిద్ధి బుద్ధి వినాయకుడు. సిద్ధి బుద్ధి వినాయకుడు. అందరాని చందమామ నీ కుమారుడు విఘ్నేశ్వరుడు. అందరాని చందమామ నీ కుమారుడు విఘ్నేశ్వరుడు. చందురుని మోము కూడి సన్నిధాన ఆనంద చంద్రుడై. చందురుని మోము కూడి సన్నిధాన ఆనంద చంద్రుడై. విందుల నీ శక్తియుక్తుల ప్రదర్శనల బాలచంద్రుడై. విందుల నీ శక్తియుక్తుల ప్రదర్శనల బాలచంద్రుడై. మందార చందన హాసముల నిన్ను అలరించు వినాయకుడు. ఎప్పటికీ బాలుడైన శివపార్వతుల సిద్ధి బుద్ధి వినాయకుడు. జననీ క్షీరధారల మహిమల జ్ఞాన బాలచంద్రుడై. జననీ క్షీరధారల మహిమల జ్ఞాన బాలచంద్రుడై. తనయుడు నీ చెంత నుండి ప్రేమధారలు కురిపించు. తనయుడు నీ చెంత నుండి ప్రేమధారలు కురిపించు. మనసు తన్మయ పరిచే కుమారుని చేష్టల మురిసి. మనసు తన్మయ పరిచే కుమారుని చేష్టల మురిసి. ఎనలేని కృపా దృష్టితో వీక్షించు వినోదం మనోహరి. ఎప్పటికీ బాలుడైన శివపార్వతుల సిద్ధి బుద్ధి వినాయకుడు.
పరమేశ్వరి షణ్ముఖ వినాయకుల శివ కుటుంబిని పరమేశ్వరి షణ్ముఖ వినాయకుల శివ కుటుంబిని పరమ ప్రేమామృతమున సంసారానంద జనని పరమ ప్రేమామృతమున సంసార ఆనంద జనని పరమేశ్వర సంతానమైన ఈ సృష్టికి జగన్మాత తనయుడై పరమేశ్వర సంతానమైన ఈ సృష్టికి జగన్మాత తనయుడై పరమ పావని సకల శుభముల ఇచ్చు జగజ్జనని పరమ పావని సకల శుభములనిచ్చు జగజ్జనని ఎప్పటికీ బాలుడైన శివపార్వతుల సిద్ధి బుద్ధి వినాయకుడు చెప్పరాని మహిమలెన్నో చేసి చూపి అలరించు బాలుడు ఎప్పటికీ బాలుడైన శివపార్వతుల సిద్ధి బుద్ధి వినాయకుడు సిద్ధి బుద్ధి వినాయకుడు.